September రెండు వేల ఇరవై ఐదు మాసం వృశ్చిక రాశి జాతకులకు మిశ్రమ ఫలితాలను సూచిస్తోంది. ఈ నెలలో గ్రహాల సంచారాలు జీవితంలోని వివిధ అంశాలపై విభిన్న ప్రభావాలను చూపుతాయి. కొన్ని రంగాల్లో సానుకూలతను, మరికొన్నింట జాగ్రత్తను సూచిస్తాయి. పనులలో విజయం, వృత్తిపరమైన గుర్తింపు మరియు ఆర్థిక లాభాలు వంటి శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కుటుంబ వ్యవహారాలు, ఆరోగ్య మరియు ప్రయాణాల విషయంలో అప్రమత్తంగా ఉండటం అవసరం. ఈ నెలలో కార్యసిద్ధి, అధికార లాభాలు ఉంటాయని సూచించినప్పటికీ అదే సమయంలో వాహన ప్రమాదాలు మరియు ఆస్తి వివాదాల వల్ల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కూడా ఉందని సూచన. ఈ రెండు విభిన్న ఫలితాలు ఒకే సమయంలో ఎదురుకావడానికి ప్రధాన కారణం వివిధ గ్రహాల స్థానాలు మరియు వాటి పరస్పర ప్రభావాలు. కఠినమైన సవాళ్లను ఎదుర్కొంటున్నప్పుడు కూడా అదృష్టం, కృషి మరియు సరైన నిర్ణయాలు పురోగతిని సాధించడంలో సహాయపడతాయని జ్యోతిష్య శాస్త్రం సూచిస్తుంది. ఈ సెప్టెంబర్ నెలలో వృశ్చిక రాశి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం మా bhakthi samacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే, ఈ నెలలో వృశ్చిక రాశి వారి ఆర్థిక పరిస్థితి మధ్యస్థంగా ఉంటుంది. ఆదాయ విషయంలో లాభాలు ఉన్నప్పటికీ అవి ఖర్చులను నియంత్రించలేకపోవడం వల్ల చేతిలో నిలవని పరిస్థితి ఏర్పడుతుంది. శుభకార్యాలు లేదా విలాసవంతమైన ఖర్చుల కారణంగా ఆదాయం కన్నా వ్యయం అధికంగా ఉండవచ్చు. ఇది ఆర్థిక నష్టం కాకుండా చేతిలో ధనం నిలవకపోవడం. ఈ పరిస్థితి ఆర్థిక ప్రణాళికను చాలా కీలకం చేస్తుంది. వ్యాపారస్తులకు ఈ నెలలో మంచి లాభాలు లభిస్తాయి. ముఖ్యంగా వ్యాపార ప్రయాణాల వల్ల లాభాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసుకోవడానికి భాగస్వామి మరియు సోదరుల మద్దతు లభిస్తుంది. మరియు రాహుకేతువుల సంచారం వల్ల కొత్త ఆదాయ మార్గాలు కూడా లభించే అవకాశం ఉంటుంది. అయితే అష్టమ గురువు ప్రభావం వల్ల కొంత ఆర్థిక ఒత్తిడి ఉంటుంది. ఆస్తి సంబంధిత వివాదాల వల్ల నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. సరైన బడ్జెట్ ప్రణాళిక మరియు వ్యయాన్ని నియంత్రించుకోవడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని సాధించవచ్చు.
వృత్తిపరంగా ఈ నెల వృశ్చికరాశి జాతకులకు సానుకూల ఫలితాలను తెస్తుంది. మీరు మీ తెలివితేటలు, కఠోర శ్రమ మరియు సమర్థతతో పనిచేస్తారు. ఇది ఉన్నతాధికారుల నుండి గుర్తింపు మరియు ప్రశంసలను పొందేందుకు సహాయపడుతుంది. ఇది పదోన్నతి లేదా ఒక ఉన్నత స్థానం పొందే అవకాశాలను పెంచుతుంది. వ్యాపారస్తులకు కూడా ఈ నెల లాభదాయకంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు, ఒప్పందాలు లాభాలు తెస్తాయి. ముఖ్యంగా సాంకేతిక రంగాలలో ఉన్నవారికి విజయావకాశాలు అధికంగా ఉంటాయి. అయితే ఈ పురోగతిలో కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి.
ఉద్యోగంలో అధిక పని ఒత్తిడి మరియు నెల ద్వితీయార్ధంలో సహోద్యోగులతో సంబంధాలను జాగ్రత్తగా నిర్వహించడం అవసరం. కుజుడు పన్నెండవ స్థానంలోకి మారడం వల్ల వచ్చే ఒత్తిడి మరియు సమస్యలను మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు ఉన్నతాధికారుల మద్దతుతో అధిగమించవచ్చు. మొత్తం మీద వృత్తిపరమైన విజయం కేవలం అదృష్టం వల్ల కాకుండా మీ పట్టుదల, కృషి మరియు సమర్థత వల్ల లభిస్తుంది. కుటుంబ జీవితం మరియు వ్యక్తిగత సంబంధాల విషయంలో ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. రాహువు యొక్క ప్రభావం వల్ల కుటుంబంలో కొన్ని ఒడిదుడుకులు, మనస్పర్ధలు మరియు మానసిక ఆందోళనలు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆస్తి సంబంధిత వివాదాలు కుటుంబ సమస్యలకు కారణం కావచ్చు. అయితే ప్రేమ మరియు వివాహ సంబంధాలలో సానుకూలత కనిపిస్తుంది. వివాహితులు ఈ నెల తమ భాగస్వామితో సంతోషకరమైన జ్ఞాపకాలను పంచుకుంటారు. భాగస్వామితో సఖ్యతగా వ్యవహరిస్తే సుఖజీవితాన్ని అనుభవిస్తారు. ప్రేమ సంబంధాలలో కూడా ఇబ్బందులు ఎదురవుతున్నప్పటికీ వాటిని సామరస్యంగా పరిష్కరించడానికి అవకాశముంటుంది. కుటుంబ సంబంధాలలో ఎదురయ్యే సమస్యలను సహనం మరియు వాస్తవ దృష్టితో ఎదుర్కోవడం చాలా ముఖ్యం. రాహువు యొక్క ప్రభావం వల్ల మానసిక ఆందోళనలు ఉన్నప్పటికీ శుక్రుడి అనుకూల సంచారం వైవాహిక జీవితంలో బంధాన్ని బలోపేతం చేస్తుంది. ఈ నెలలో ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండటం అత్యంత కీలకం. గ్రహాల సంచారాలు ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపగలవు. అష్టమ గురువు కారణంగా జీర్ణ సంబంధిత సమస్యలు, కడుపు నొప్పి మరియు కీళ్ల నొప్పులు వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. చిన్నపాటి ఆరోగ్య సమస్యలను కూడా నిర్లక్ష్యం చెయ్యకూడదు. వెంటనే వైద్యుని సంప్రదించడం మంచిది. ప్రయాణాల విషయంలోనూ జాగ్రత్త వహించాలి. కుజుడు పన్నెండవ స్థానంలోకి మారడం వల్ల వాహన ప్రమాదాలు మరియు శారీరక గాయాలకు సంబంధించిన సూచనలు ఉన్నాయి. అనవసరమైన దూర ప్రయాణాలను వాయిదా వేసుకోవడం లేదా ప్రయాణించేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. క్రమం తప్పకుండా వ్యాయామం, సమతుల్య ఆహారం మరియు ఒత్తిడి నియంత్రణ వంటి జీవనశైలి మార్పులు ఈ నెలలో ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడతాయి. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెల వృశ్చిక రాశి విద్యార్థులకు సవాళ్లతో కూడుకున్నది. ఈ నెలలో వారు విద్యాపరంగా అడ్డంకులను ఎదుర్కొంటారు. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు విజయం సాధించడానికి మరింత కృషి చేయాల్సిన అవసరం ఉంది. అయితే నిరంతర ప్రయత్నాలు మరియు పట్టుదలతో మంచి ఫలితాలు సాధించవచ్చు. ఇంజనీరింగ్ లేదా ఇలాంటి సాంకేతిక రంగాలలో చదువుకుంటున్న విద్యార్థులకు ఈ నెలలో మంచి విజయావకాశాలు ఉన్నాయి. గ్రహాల ప్రభావం వల్ల అడ్డంకులు ఎదురైనప్పటికీ పట్టుదలతో కృషి చేస్తేనే విజయం లభిస్తుందని ఈ నెల సూచిస్తుంది. సెప్టెంబర్ నెలలో రెండు ముఖ్యమైన ఖగోళ సంఘటనలు జరుగుతున్నాయి.
ఈ సంవత్సరం సెప్టెంబర్ నెలలో రెండు గ్రహణాలు సంభవిస్తాయి. వాటిలో ముఖ్యమైనది సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణం భాద్రపద మాసంలో పౌర్ణమి రోజున ఏర్పడుతుంది. ఇది భారతదేశం, ఆసియా, ఆస్ట్రేలియా, అమెరికా, న్యూజిలాండ్ వంటి దేశాలలో కూడా కనిపిస్తుంది. సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది గంటలకు ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరు గంటలకు ముగుస్తుంది. ఈ సమయంలో చంద్రుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు. అందుకే దీన్ని బ్లడ్ మూన్ అని కూడా అంటారు. ఈ గ్రహణం ఏర్పడటానికి తొమ్మిది గంటల ముందు, అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు యాభై ఏడు గంటల నుంచి సూతకకాలం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఆలయాల తలుపులు మూసివేస్తారు, పూజలు చెయ్యరు. సూతకకాలం గ్రహణం ముగిసిన తర్వాత మాత్రమే ఇంటిని, ఆలయాలను శుభ్రం చేసి పూజలు చేస్తారు. సూతక కాలంలో కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఆహారం తీసుకోరు. అనారోగ్యంతో ఉన్నవారు పాలు లేదా పండ్ల రసం వంటివి తీసుకోవచ్చు. గ్రహణానికి ముందు వండిన ఆహారంపై దర్భగడ్డి లేదా తులసి ఆకులు వెయ్యడం వల్ల అది కలుషితం కాకుండా ఉంటుందని నమ్మకం. గ్రహణం సమయంలో శుభకార్యాలు, పూజలు, దేవాలయ దర్శనాలు చెయ్యకూడదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. వీలైనంతవరకు భగవంతుడిని స్మరించడం, మంత్రాలు జపించడం, ధ్యానం చెయ్యడం మంచిది. గ్రహణం ముగిసిన వెంటనే తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఇంటిని, పూజగదిని శుభ్రం చెయ్యాలి. పేదలకు బట్టలు, ఆహారం, ధాన్యం లేదా శక్తిమేర డబ్బు దానం చెయ్యడం వల్ల గ్రహణం యొక్క దుష్ప్రభావాలు తగ్గుతాయని నమ్మకం. ఈసారి పితృపక్షం కూడా ఉండడం వల్ల దానాలు చేయడం వల్ల అనేక రెట్లు మంచి ఫలితాలు వస్తాయని విశ్వాసం. అలాగే తెల్లని వస్తువులను దానం చెయ్యడం కూడా శుభప్రదమని చెబుతారు. గ్రహణం తర్వాత దగ్గరలోని ఆలయాన్ని దర్శించుకోవడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ప్రధాన గ్రహ సంచారాలు మరియు వాటి ఫలితాలు. ఈ మాసంలో వృశ్చికరాశి వారి ఫలితాలను ప్రభావితం చేసే ప్రధాన గ్రహాల స్థానాలను నిశితంగా పరిశీలిస్తే అనేక కీలకమైన అంశాలు వెల్లడవుతాయి. గురువు. గురుగ్రహం ఈ నెలలో అష్టమ స్థానంలో సంచరిస్తాడు. జ్యోతిష్య శాస్త్రంలో ఈ స్థానాన్ని అష్టమ గురువు అని అంటారు. ఇది సాధారణంగా ప్రతికూల ఫలితాలను తెస్తుంది. ఈ స్థానం వల్ల జాతకులకు ఆరోగ్య సమస్యలు, అకాల భోజనం మరియు ఆందోళన వంటి ఇబ్బందులు కలుగుతాయి. ఇది ఆర్థిక ఒత్తిడిని కూడా పెంచే అవకాశం ఉంది, ముఖ్యంగా దీర్ఘకాలిక పెట్టుబడులు మరియు ప్రణాళికలలో. శని.
శని గ్రహం ఈ మాసంలో పంచమ స్థానంలో, కొన్ని లెక్కల ప్రకారం లేదా ఏడవ స్థానంలో సంచరిస్తాడు. ఏడవ స్థానంలో శని సంచారం ప్రేమ జీవితంలో ఒడిదుడుకులకు కారణం కావచ్చు. పాత సంబంధాలలో సమస్యలు మళ్లీ తలెత్తవచ్చు. అయితే శని యొక్క అర్ధాష్టమ ప్రభావం తొలగిపోవడంతో ఆర్థిక పరిస్థితులలో కొంత ఉపశమనం లభిస్తుంది. రాహువు మరియు కేతువు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో రాహువు నాలుగవ స్థానంలో, కేతువు పదవ స్థానంలో ఉంటారు. రాహువు యొక్క ప్రభావం వల్ల కుటుంబ జీవితంలో మానసిక సమస్యలు మరియు ఆకస్మిక ఇబ్బందులు తలెత్తవచ్చు. అయితే కేతువు యొక్క అనుకూల సంచారం కెరీర్ పరంగా సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ గ్రహాల వైరుధ్య ప్రభావాలు వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితాల మధ్య సమతుల్యతను సాధించడంలో సవాళ్లను తెస్తాయి. సూర్యుడు, కుజుడు, బుధుడు మరియు శుక్రుడు. నెల ప్రారంభంలో సూర్యుడు, బుధుడు మరియు కేతువు పదవ ఇంట్లో సంచరిస్తారు. ఇది వృత్తిపరమైన జీవితంలో మీ తెలివితేటలు మరియు కష్టానికి గుర్తింపును తెస్తుంది. ఉన్నతాధికారుల నుండి మద్దతు లభిస్తుంది. కుజుడు ఈ నెలలో పదకొండవ స్థానం నుండి పన్నెండవ స్థానంలోకి మారతాడు. ఈ సంచారం వాహన ప్రమాదాలు మరియు శారీరక గాయాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. శుక్రుడు తొమ్మిదవ స్థానంలో ఉండి తరువాత పదవ స్థానంలోకి మారడం వల్ల వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి మరియు వ్యాపార భాగస్వాములతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. సెప్టెంబర్ నెలలో కొన్ని రోజులు వృశ్చిక రాశివారికి అనుకూలంగా, మరికొన్ని ప్రతికూలంగా ఉన్నాయి. పండితుల అభిప్రాయం ప్రకారం ఆగస్టు చివరి నుండి సెప్టెంబర్ మొదటి వారం వరకు సానుకూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే సెప్టెంబర్ పదహారవ తేదీ నుండి రెండవ తేదీ వరకు జాగ్రత్తగా ఉండటం మంచిది. ప్రతికూల దినాలలో ఆర్థిక లావాదేవీలు, ప్రయాణాలు మరియు ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఈ నెలలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి మరియు గ్రహాల ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి కొన్ని పరిహారాలు పాటించటం మంచిది. ఈ నెలలో అనుకున్న పనులు నిర్విఘ్నంగా పూర్తి కావడానికి మరియు గ్రహాల దోషాలను నివారించడానికి ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించడం ఉత్తమమైన మార్గం. ఆరోగ్యం మరియు ఆర్థిక సమస్యలు గురు మరియు శని గ్రహాల వల్ల ఏర్పడతాయి. అందువల్ల గురువారం గురుపూజ చేయటం లేదా గోధుమ ఆవులకు సేవ చేయడం మరియు శనివారం శనిదేవుడికి తైలాభిషేకం చేయడం వల్ల గ్రహాల అనుగ్రహం లభిస్తుంది. ప్రతి శుక్రవారం దుర్గాదేవిని ఆరాధించడం వల్ల సంవత్సరం పొడవునా శుభాలు కలుగుతాయి. ఈ పరిహారాలు కేవలం నమ్మకాలు మాత్రమే కాకుండా గ్రహాల శక్తిని సమతుల్యం చేసి మానసిక స్థిరత్వాన్ని పెంచడంలో సహాయపడతాయని జ్యోతిష్య నిపుణులు అభిప్రాయపడ్డారు.
సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వృశ్చికరాశి జాతకులకు మిశ్రమ ఫలితాలను ఇచ్చే నెలగా పరిగణించవచ్చు. ఈ నెలలో వృత్తిపరమైన పురోగతి, ఆర్థిక లాభాలు మరియు ఉన్నతాధికారుల నుండి మద్దతు లభిస్తాయి. అయితే కుటుంబ సంబంధాలు, ఆరోగ్యం మరియు ప్రయాణాల విషయంలో జాగ్రత్త వహించడం అవసరం. ప్రత్యేకించి అష్టమ గురువు మరియు కుజుడు సంచారం ఆరోగ్యం మరియు భద్రతపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. ఆర్థికంగా ఆదాయం ఉన్నప్పటికీ విలాసవంతమైన లేదా శుభకార్యాల వల్ల వ్యయం అధికంగా ఉంటుంది. విద్యార్థులు పట్టుదలతో కృషి చేస్తేనే విజయం సాధిస్తారు. మొత్తం మీద జ్యోతిష ఫలితాలు కేవలం మార్గదర్శకాలు మాత్రమే. ఈ నెలలోని సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని లభించిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే విజయం తప్పకుండా లభిస్తుంది. జీవితంలోని ప్రతికూలతలను ఎదుర్కొనేందుకు మానసిక ధైర్యం, ప్రణాళికాబద్ధమైన కృషి మరియు సానుకూల దృక్పథం చాలా అవసరం. గమనిక: ఈ వీడియోలోని ఈ సమాచారం పండితులు, నిపుణులు మరియు వివిధ మాధ్యమాల నుండి సేకరించిన అభిప్రాయాల ఆధారంగా మీకు తెలియజేయబడింది. దీనికి ఆధునిక శాస్త్రీయ ఆధారాలు లేకపోవచ్చు. ఈ విషయాలను మీరు ఎంతవరకు విశ్వసించాలనేది పూర్తిగా మీ వ్యక్తిగత నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. రాశి ఫలితాలు పుట్టిన తేదీ, సమయం, నక్షత్రం వంటి అంశాల ఆధారంగా ఒక్కొక్కరికి వేరుగా ఉండవచ్చు. మీ వ్యక్తిగత రాశిఫలాలు, జాతక ఫలాల గురించి పూర్తి వివరాల కోసం అనుభవజ్ఞులైన పండితులను సంప్రదించడం మంచిది.